Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే కేసీఆర్ శారీస్ నేనైతే టూర్ చేయబోతున్నాను. ఇంకో ఇవన్నీ బతుకమ్మ శారీస్ అండి, నా దగ్గర ఉన్న ప్రీవియస్ కలెక్షన్స్ అన్ని. ఇది లాస్ట్ ఇయర్ శారీ, ఇంతవరకు మేము కట్టడం కూడా కట్టలేదు ఈ శారీని. చూడండి, ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయలేదు. నా దగ్గర ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. ఇంకా శారీస్ అన్ని ముందు పెట్టుకున్నా, పండగ వస్తుంది కదా కట్టుకుందాం అని చెప్పేసి. ఇక మన రేవంత్ రెడ్డి ఎట్లయినా ఒక చీర కూడా మనకి ఇయ్యలేదు, మనకి ఏ సారీ ఇచ్చిందన్న కట్టుకోవాలి కదా. ఇక అందరు కంబ్యాక్ కేసీఆర్ అంటారు, మనం కూడా కంబ్యాక్ కేసీఆర్ చేద్దామని చెప్పేసి ఇక అన్ని శారీస్ తీసుకుంటున్నా, రేపు కట్టుకుందాం అని చెప్పేసి. ఇట్లుంది, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఇది వచ్చేసి మొత్తం ప్యారెట్ కలర్ అండి శారీ మొత్తం. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అండ్ షైన్ ఇస్తుందండి, షైన్ కలర్, సిల్వర్ కలర్ ఉంది, కొంచెము మంచిగా ఉంది చూడండి.
ఇప్పి చూపించాను తీయ.
ఇదిగోండి మొత్తం ఇలా వచ్చేసింది. కొంగు వచ్చేసి కొంగు కింద ఇట్లా లైన్స్ వచ్చేసినాయి కొంగుకైతే మంచిగా.
కింద బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి కింద ఉంటది, చూపిస్తాను దీనికి.
కింద పడేది మెరుపు వచ్చింది.
ఈ ఈ శారీకి అయితే బ్లౌజ్ ఇలా ఇచ్చేసిర్రు. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కింద షార్ట్ బార్డర్ వచ్చేసి ఈ ఈ బార్డర్ కు ఉన్నట్టు ఈ బార్డర్ కు వచ్చేసింది అండి. అండ్ మ్యాచింగ్ కూడా కొంచెం బాగానే ఉంది ఓవరాల్ గా. కట్టుకుంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటదండి శారీ అయితే. ఈ శారీ రేపు మా అక్క కట్టుకోబోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ కలెక్షన్ చూద్దాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ కూడా ఇప్పుడు చూద్దాం మనము. ఈ శారీ కూడా మొత్తం ప్లేన్ వచ్చేసి అండ్ కింద బార్డర్ వచ్చి చిన్న బార్డర్ అండ్ చిన్నగా డిజైన్ కూడా వచ్చింది, చాలా బాగుంది. నైట్ కూడా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అండి శారీస్ అయితే. అందరు ఈ శారీస్ చీప్ గా తీసి పడేస్తారు, బట్ ఇవే చాలా బాగుంటాయి అండి. దీని కొంగు వచ్చేసి ఇలా ఉంది ఈ దాంతో. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ గా ఉందండి, ఇలా ప్లేన్ మొత్తం ప్లేన్ వచ్చేసింది. బార్డర్స్ అయితే రెండింటికి సేమ్ అండి. ఈ బార్డర్ ఏముందో బ్లౌజ్ కూడా అలానే వచ్చేసింది, ప్లేన్ బ్లౌజ్. ఈ శారీకి ఈ బ్లౌజ్ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నైట్ పూట ఇది కొంచెం shine and plain. So plain saris కి ఇలా మగ్గం వర్క్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇది అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను గెట్ రెడీ వీడియో కూడా చేస్తానండి శారీతోని. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయ్యి చూడండి, మీకు వీడియో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రీవియస్ ఇయర్ అండి శారీ. ఇది కూడా ఇది కూడా సేమ్ అండి. చూడండి చిన్న డిజైన్ బాగుంటాయి శారీస్ అయితే. అందరైతే డోర్ కర్టన్ లాగా వాడతారండి, అసలు నమ్మరు కేసీఆర్ శారీస్ అవి ఇవి అంటారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది బిఫోర్ ఇయర్ అండి. చూడండి చాలా బాగున్నాయి కదా, వీడియోలో మీకు చాలా నచ్చుతున్నాయి కదా. నార్మల్ శారీస్ కన్నా ఈ శారీసే చాలా బాగుంటాయి. ఇంకొకటి బ్లూ ప్లేన్ది, ఇది కూడా చూడండి, ఇది కింద బార్డర్ ఈ లైన్స్ అండ్ ఇక్కడ ఈ లైన్స్ వచ్చినాయి. ఓవరాల్గా నా దగ్గర ఉన్నవన్నీ శారీస్ అన్ని మీకు చూపించాను. ఇది వచ్చేసి ఇంకొక కలెక్షన్. ఇది ఇదైతే నేను ఇప్పుడు ఇప్పుడు చూపించట్లేదండి. అన్ని శారీస్ ఎట్లా ఉంటాయి ఇది కూడా అట్లా ఉంటాయి. కొండ కూడా చూపిస్తాను. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఈ లైన్ టూ లైన్స్ వచ్చేసినాయి బార్డర్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చింది. మొత్తం సింపుల్గా బాగుంది ఓవరాల్గా. ఇవ్వండి నా దగ్గర ఉన్న కేసీఆర్ కలెక్షన్ శారీ. అయితే నేను చాలా మిస్ అవుతున్నాను కేసీఆర్ గారిని, ఎందుకంటే ఇయర్ శారీ లేదు అండ్ రూలింగ్ కూడా మన రేవంత్ రెడ్డిది అంత బాగాలేదు. సో ఇయర్ అయితే పండగ అయితే చాలా బోసి కొడుతుందండి మాకైతే, శారీ లేదు అండ్ కేసీఆర్ కూడా లేరు అని చెప్పేసి. I hope next year మళ్ళీ కేసీఆర్ మళ్ళీ గెలుస్తారని ఒక ఆశతో అయితే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe for more videos and bye bye.
గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక, గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.